ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ 31, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి ఏదైతే ప్రతిరోజు చదివిస్తారో ఆ చదువును ఎప్పుడూ మిస్ అవ్వకూడదు. ఈ చదువు ద్వారానే లోపలి సంశయం దూరమవుతుంది. ప్రశ్న: తండ్రి హృదయాన్ని గెలుచుకునేందుకు యుక్తి ఏమిటి? జవాబు: తండ్రి హృదయాన్ని గెలుచుకోవాలంటే ఎప్పటి వరకైతే సంగమ యుగము ఉంటుందో అప్పటి వరకు తండ్రి నుండి ఏమీ దాచిపెట్టకండి. తమ క్యారెక్టర్ల పట్ల పూర్తి శ్రద్ధ వహించండి. ఒకవేళ ఏదైనా పాపకర్మ జరిగితే అవినాశి సర్జన్కు వినిపించండి, అప్పుడు తేలికవుతారు. తండ్రి ఏదైతే శిక్షణను ఇస్తున్నారో ఇదే వారు చూపించే దయ, కృప లేక ఆశీర్వాదము. కావున తండ్రి నుండి దయాలేక కృపను యాచించేందుకు బదులుగా మీపై మీరు కృప చూపించుకోండి. ఇటువంటి పురుషార్థము చేసి తండ్రి హృదయాన్ని గెలుచుకోండి. ఓం శాంతి. కొత్త ప్రపంచములో సుఖము ఉంటుందని, పాత ప్రపంచంలో దుఃఖము ఉంటుందని ఇప్పుడు ఆత్మిక పిల్లలకు ఇదైతే తెలుసు. దుఃఖములో అందరూ దుఃఖంలోకి వచ్చేస్తారు మరియు సుఖములో అందరూ సుఖములోకి వచ్చేస్తారు. సుఖ ప్రపంచములో దుఃఖము యొక్క నామరూపాలు ఉండవు. అలాగే ఎక్కడైతే దుఃఖము ఉంటుందో అక్కడ సుఖము యొక్క నామరూపాలు ఉండవు. ఎక్కడైతే పాపము ఉంటుందో అక్కడ పుణ్యం యొక్క నామరూపాలు ఉండవు. ఎక్కడైతే పుణ్యము ఉంటుందో అక్కడ పాపము యొక్క నామరూపాలు ఉండవు. అవి ఏ ప్రదేశాలు? ఒకటేమో సత్యయుగము, రెండవది కలియుగము. ఇదైతే పిల్లల బుద్ధిలో తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు దుఃఖపు సమయము పూర్తి అవుతుంది మరియు సత్యయుగము కొరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం ఇప్పుడు ఈ పతిత చీచీ ప్రపంచం నుండి అటువైపు సత్యయుగంలోకి అనగా రామరాజ్యంలోకి వెళ్తున్నాము. కొత్త ప్రపంచంలో సుఖము ఉంది, పాత ప్రపంచంలో దుఃఖము ఉంది.
ఎవరైతే సుఖాన్ని ఇస్తారో వారే దుఃఖము కూడా ఇస్తారని కాదు. సుఖము తండ్రి ఇస్తారు, దుఃఖము మాయా రావణుడు ఇస్తాడు. ఆ శత్రువు దిష్టిబొమ్మను ప్రతి సంవత్సరం కాలుస్తారు. దుఃఖాన్ని ఇచ్చేవారిని ఎల్లప్పుడూ కాలుస్తూ ఉంటారు. ఎప్పుడైతే అతని రాజ్యము పూర్తి అవుతుందో అప్పుడిక శాశ్వతంగా అంతమైపోతాడు అని పిల్లలకు తెలుసు. పంచవికారాలే అందరికీ ఆది మధ్యాంతాలు దుఃఖాన్ని ఇస్తూ వచ్చాయి. మీరు ఇక్కడ కూర్చున్నా కూడా మీ బుద్ధిలో ఇదే ఉండాలి. మేము బాబా వద్దకు వెళ్ళాలి. రావణుణ్ణి అయితే మీరు తండ్రి అని అనరు. రావణుణ్ణి ఎవరైనా పరమపిత పరమాత్మ అని అనడం మీరు విన్నారా? ఎప్పుడూ వినలేదు. కొందరు లంకలో రావణుడు ఉండేవాడని భావిస్తారు. తండ్రి అంటారు, ఈ ప్రపంచమంతా లంకే. వాస్కోడిగామా స్టీమర్ పైన లేక నౌక పైన అంతా తిరిగి వచ్చారని చెప్తారు. ఏ సమయంలోనైతే అతను అంతటా తిరిగారో ఆ సమయంలో ఏరోప్లేన్లు మొదలైనవి లేవు. రైళ్లు కూడా స్టీముపై నడిచేవి. విద్యుత్తు వేరే విషయము. ఇప్పుడు తండ్రి అంటారు, ప్రపంచము ఒక్కటే. ఇదే కొత్తది నుండి పాతదిగా, పాతది నుండి కొత్తదిగా అవుతుంది. స్థాపన, పాలన, వినాశనము అని అనకూడదు. అలా కాదు. ముందు స్థాపన, ఆ తరువాత వినాశనము, ఆ తరువాత పాలన అని అనాలి. ఇది సరైన వరుస. ఆ తరువాత రావణుని పాలన మొదలవుతుంది. అది అసత్యమైన వికారీ పతితులుగా తయారయ్యే పాలన. దాని వలన అందరూ దుఃఖితులవుతారు. తండ్రి అయితే ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్నివ్వరు. ఇక్కడైతే తమో ప్రధానముగా అయిన కారణంగా తండ్రినే సర్వవ్యాపి అనేస్తారు. ఎలా తయారయ్యారో చూడండి. ఇది పిల్లలైన మీకు నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో ఉండాలి. వాస్తవానికి ఇది చాలా సహజము, కేవలం అల్ఫ విషయము. ముస్లమాన్లు కూడా లేచి అల్లాను స్మృతి చెయ్యండి అని చెప్తారు. వారు స్వయం కూడా ఉదయాన్నే లేస్తారు. అల్లాను లేక ఖుదాను స్మృతి చెయ్యండి అని వారు అంటారు. తండ్రిని స్మృతి చెయ్యండి అని మీరు అంటారు. బాబా అన్న పదము చాలా మధురమైనది. అల్లా అని అనడంతో వారసత్వము గుర్తుకు రాదు. బాబా అని అనడంతో వారసత్వం గుర్తుకొస్తుంది. ముస్లమాన్లు బాబా అని అనరు, వారు అల్లామియా అని అంటారు. అనగా అరబిక్ భాషలో భగవంతుణ్ణి పిలిచే పేరు.
మియా బీబీ అనగా భార్యాభర్తలు అని అంటారు. ఈ పదాలన్నీ భారత్లో ఉన్నాయి. పరమపిత పరమాత్మ అని అనగానే శివలింగం గుర్తుకు వస్తుంది. యూరోప్ వాసులు గాడ్ ఫాదర్ అని అంటారు. భారత్లోనైతే రాయి రప్పలను కూడా భగవంతునిగా భావిస్తారు. శివలింగము కూడా రాతితో తయారవుతుంది. ఆ రాయిలో భగవంతుడు కూర్చున్నారని భావిస్తారు. భగవంతుణ్ణి తలుచుకున్నప్పుడు రాతి విగ్రహమే వారి ఎదురుగా వస్తుంది. రాయినే భగవంతునిగా భావించి పూజిస్తారు. రాయి ఎక్కడి నుండి వస్తుంది? పర్వతాల నుండి ప్రవహించే సెలయేరుల నుండి రాళ్ళు దొర్లుతూ దొర్లుతూ గుండ్రముగా మృదువుగా తయారవుతాయి. అప్పుడు సహజ సిద్ధముగా ఆ రూపము కూడా తయారవుతుంది. దేవీ దేవతల మూర్తులు ఇలా ఉండవు. శిలను చెక్కుతూ చెక్కుతూ చెవులు, నోరు, ముక్కు, కళ్ళు మొదలైనవి ఎంత సుందరంగా తయారు చేస్తారు. చాలా ఖర్చు పెడతారు. శివబాబా మూర్తికైతే ఖర్చు మొదలైన విషయాలేవీ లేవు. మనమే దేవీ దేవతలుగా చైతన్యంలో స్వయం తయారవుతున్నాము అని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. చైతన్యంలో ఉన్నప్పుడు పూజ మొదలైనవేవి ఉండవు. ఎప్పుడైతే రాతి బుద్ధి కలవారిగా అవుతారో అప్పుడు రాయికి పూజ చేస్తారు. చైతన్యంగా ఉన్నప్పుడు పూజ్యులుగా ఉంటారు. ఆ తరువాత పూజారులుగా అవుతారు. అక్కడ పూజారులు ఎవ్వరూ ఉండరు. అలాగే రాతిమూర్తులు ఉండవు, అవసరమే లేదు. ఎవరైతే ఒకప్పుడు చైతన్యంలో ఉండేవారో వారి స్మృతి చిహ్న గుర్తులుగా రాతి శిల్పాలను పెడతారు. ఈ దేవతల జీవిత చరిత్ర ఏమిటి అంటూ ఇప్పుడు ఈ దేవతల కథ గురించి మీకు తెలిసింది. మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఇంతకు ముందు ఈ జ్ఞాన చక్షువు ఉండేది కాదు. అప్పుడు రాతి బుద్ధి వలె ఉండేవారు. ఇప్పుడు తండ్రి ద్వారా ఏ జ్ఞానమైతే లభించిందో ఆ జ్ఞానము ఒక్కటే, కానీ దాన్ని తీసుకునేవారు నెంబరు వారుగా ఉన్నారు. మీ రుద్రమాల కూడా ఈ ధారణ అనుసారంగానే తయారవుతుంది. ఒకటి రుద్రమాల, రెండవది రుండమాల. ఒకటి సోదరులది, రెండవది సోదరీ సోదరులది. ఆత్మలమైన మేము చాలా చిన్న చిన్న బిందువుల వంటి వారము అని అయితే బుద్ధిలోకి వస్తుంది. భ్రుకుటి మధ్యలో అద్భుతమైన సితార మెరుస్తుంది అన్న గాయనం కూడా ఉంది.
ఆత్మ అయిన మనము చైతన్యము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఒక చిన్న సితార వలె ఉన్నాము. మళ్ళీ ఎప్పుడైతే గర్భంలోకి వస్తారో అప్పుడు ముందు ఎంత చిన్న పిండం ఉంటుంది, ఆ తరువాత ఎంత పెద్దదవుతుంది. అదే ఆత్మ తన శరీరము ద్వారా అవినాశీ పాత్రను అభినయిస్తూ ఉంటుంది. ఇక ఆ శరీరమునే అందరూ తలుచుకోవడం మొదలు పెడతారు. ఈ శరీరమే మంచిగా చెడుగా ఉన్న కారణంగా అందరినీ ఆకర్షిస్తుంది. సత్యయుగంలో ఆత్మాభిమానులుగా అవ్వండి, స్వయాన్ని ఆత్మగా భావించండి అని అనరు. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తుంది. ఎందుకంటే మీకు తెలుసు, ఇప్పుడు ఆత్మ పతితమైపోయింది. పతితముగా అయిన కారణంగా ఏ పని చేసినా అంతా తప్పైపోతుంది. తండ్రి సరైన పనులు చేయిస్తారు, మాయ తప్పుడు పనులు చేయిస్తుంది. అన్నింటికంటే తప్పుడు పని తండ్రిని సర్వవ్యాపి అని అనడము. ఆత్మ ఏదైతే పాత్రను అభినయిస్తుందో అది అవినాశి. దానిని కాల్చడం జరగదు. ఆత్మకు పూజ జరుగుతుంది, శరీరాన్ని కాల్చడం జరుగుతుంది. ఆత్మ ఎప్పుడైతే శరీరాన్ని వదులుతుందో అప్పుడు శరీరాన్ని కాలుస్తారు. ఆత్మ వెళ్ళి వేరే శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆత్మ లేకపోతే శరీరాన్ని 2-4 రోజులు కూడా ఉంచలేరు. కొందరైతే శరీరానికి ఔషధాలు మొదలైనవి రాసి ఉంచుతారు కూడా. కానీ లాభమేముంది? క్రిస్టియన్లలో సెయింట్ జేవియర్ అని ఒకరు ఉన్నారు. అతని శరీరం ఇప్పటికీ ఇంకా ఉంచబడిందని అంటారు. అతనిది కూడా మందిరంలా తయారు చేయబడి ఉంది. ఎవ్వరికీ చూపించరు. కేవలం వారి పాదాలు మాత్రమే చూపిస్తారు. ఎవరైనా ఆ పాదాలు స్పర్శిస్తే అనారోగ్యం పాలు అవ్వరు అని అంటారు. పాదాలు స్పర్శించి అనారోగ్యం నుండి కోలుకుంటే అతని కృపగా భావిస్తారు. తండ్రి అంటారు, వారి భావనకు ఫలం లభిస్తుంది. నిశ్చయబుద్ధి కలవారిగా ఉన్నందున కొంత లాభం ఉంటుంది. కానీ అందరికీ అలాగే జరిగితే ఇక అనేకానేక మంది అక్కడకు వెళ్ళిపోతారు. పెద్ద మేళా ఏర్పడుతుంది. మరి తండ్రి కూడా ఇక్కడకు వచ్చారు. అయినా కానీ అంతమంది ఉండరు. అంతమంది ఉండేందుకు స్థలం కూడా లేదు. ఎప్పుడైతే లెక్కలేనంత మంది వచ్చే సమయం వస్తుందో అప్పుడు వినాశనమైపోతుంది.
ఇది కూడా డ్రామాగా తయారై ఉంది. దీనికి ఆది మరియు అంతిమము లేదు. అయితే వృక్షము శిథిలావస్థకు చేరుకుంటుంది, అనగా తమో ప్రధానమవుతుంది. అప్పుడు ఈ వృక్షము మారుతుంది. ఇది ఎంతటి అనంతమైన వృక్షము! ఎవరైతే ముందుగా వెళ్ళేది ఉందో వారు ముందుగా వస్తారు. నెంబర్ వారుగా వస్తారు కదా. సూర్యవంశీయులందరూ కలిసైతే రారు. చంద్రవంశీయులు కూడా అందరూ ఒకేసారి కలిసి రారు. నెంబరు వారుగా మాల అనుసారంగానే వస్తారు. పాత్రధారులందరూ కలిసి ఒకేసారి ఎలా వస్తారు? అలా జరిగితే ఆట పాడైపోతుంది. ఈ ఆట చాలా యాక్యురేట్గా తయారై ఉంది. ఇందులో ఎటువంటి మార్పు జరగదు. మధురాతి మధురమైన పిల్లలు ఇక్కడ కూర్చున్నప్పుడు బుద్ధిలో ఇదే గుర్తుండాలి. ఇతర సత్సంగాలలోనైతే వేరే వేరే విషయాలు బుద్ధిలోకి వస్తాయి. మీ సంపాదన జరిగేది ఈ ఒక్క చదువు ద్వారానే. ఆ శాస్త్రాలు మొదలైనవి చదవడము ద్వారా సంపాదన జరగదు. అయితే దాని వలన కొన్ని కొన్ని గుణాలు మంచివి ఉంటాయి. గ్రంథును చదవటానికి కూర్చున్నప్పుడు అందరూ నిర్వీకారులుగా ఉంటారనేమీ కాదు. తండ్రి అంటారు, ఈ ప్రపంచంలో అందరూ భ్రష్టాచారము ద్వారా జన్మ తీసుకుంటారు. అక్కడ ఎలా జన్మ జరుగుతుంది అని పిల్లలైన మిమ్మల్ని ఎవరైనా అడిగితే వారికి ఇలా చెప్పండి, అక్కడ పంచవికారాలే ఉండవు, యోగ బలముతో పిల్లలు జన్మ తీసుకుంటారు. బిడ్డ జన్మించక ముందే బిడ్డ జన్మించబోతున్నాడని సాక్షాత్కారం అవుతుంది. అక్కడ వికారాల మాటే ఉండదు. ఇక్కడైతే పిల్లలను కూడా మాయపడేస్తుంది. కొందరు తండ్రికి వచ్చి వినిపిస్తారు కూడా. ఒకవేళ వినిపించకపోతే 100 రెట్ల శిక్ష పడుతుంది. తండ్రి అయితే పిల్లలందరికీ చెప్తున్నారు, ఏదైనా పాపకర్మ జరిగితే తండ్రికి వెంటనే తెలియచెయ్యాలి. తండ్రి అవినాశి వైద్యుడు. సర్జన్కు వినిపించడము ద్వారా మీరు తేలికైపోతారు. ఎప్పటి వరకైతే సంగమయుగము ఉందో అప్పటి వరకు తండ్రి నుండి ఏదీ దాచిపెట్టకూడదు. ఎవరైనా దాచిపెడితే తండ్రి హృదయాన్ని గెలుచుకోలేరు. మొత్తం ఆధారమంతా పురుషార్థముపై ఉంది. స్కూల్కే రాకపోతే ఇక నడవడిక ఎలా బాగుపడుతుంది? ఈ సమయంలో అందరి క్యారెక్టర్లు చెడ్డగా ఉన్నాయి. వికారాలే మొదటి నెంబర్ చెడు క్యారెక్టర్లు.
అందుకే తండ్రి అంటారు, పిల్లలు, కామ వికారము నీకు మహాశత్రువు. ఇంతకు ముందు కూడా గీతా జ్ఞానాన్ని విన్నారు, కానీ ఈ విషయాలన్నీ అర్థమయ్యేవి కావు. ఇప్పుడు తండ్రి డైరెక్టుగా గీతను వినిపిస్తున్నారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి దివ్య బుద్ధిని ఇచ్చారు. కావున భక్తి అన్న మాట వినగానే ఏమేం చేసేవారము అని నవ్వు వస్తుంది. ఇప్పుడైతే తండ్రి శిక్షణను ఇస్తున్నారు. ఇందులో దయ, కృప లేక ఆశీర్వాదాల మాటే ఉండదు. మీపై మీరే దయ, కృప లేక ఆశీర్వాదం చూపించుకోవాలి. తండ్రి అయితే పిల్లలు ప్రతి ఒక్కరి చేత పురుషార్థం చేయిస్తారు. కొందరైతే పురుషార్థం చేసి తండ్రి హృదయాన్ని గెలుచుకుంటారు. కొందరైతే పురుషార్థం చేస్తూ చేస్తూ చనిపోతారు కూడా. తండ్రి అయితే పిల్లలందరినీ ఒకేలా చదివిస్తారు. అయితే కొన్ని సమయాలలో ఎటువంటి గుహ్యమైన విషయాలు వెలువడతాయంటే ఇక వాటి వలన పాత సంశయం దూరమైపోతుంది, మళ్ళీ లేచి నిలబడతారు. అందుకే తండ్రి చదివించే చదువును ఎప్పుడూ మిస్ చేయకూడదు. ముఖ్యమైనది తండ్రి స్మృతి. దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. ఎవరైనా చీచీ విషయాలు ఏవైనా మాట్లాడితే విని విననట్లు వదిలేయాలి. చెడు వినకండి. ఉన్నత పదవిని పొందాలంటే మాన అవమానాలు, సుఖ దుఃఖాలు, గెలుపు ఓటములు అన్నిటినీ తప్పకుండా సహనం చెయ్యాలి. తండ్రి ఎన్ని యుక్తులను తెలియచేస్తున్నారు. అయినప్పటికీ పిల్లలు తండ్రి చెప్పిన దానిని విని విననట్లుగా వదిలేస్తే ఇక వారు ఏం పదవిని పొందుతారు? తండ్రి అంటారు, ఎప్పటి వరకు అశరీరిగా అవ్వరో అప్పటి వరకు మాయ వల్ల ఏదో ఒక దెబ్బ తగులుతూనే ఉంటుంది. తండ్రి మాటను వినకపోతే తండ్రిని అగౌరవపరిచినట్లు అవుతుంది. అయినా తండ్రి అంటారు, పిల్లలు సదా జీవిస్తూ మేల్కొని ఉండండి మరియు తండ్రిని స్మృతి చేసి ఉన్నత పదవిని పొందండి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1. ఎవరైనా తప్పుడు మాటలు మాట్లాడితే వాటిని విని విననట్లుగా వదిలేయండి. చెడు వినకండి. సుఖ దుఃఖాలు, మానవమానాలు అన్నింటినీ సహనం చెయ్యాలి. 2. తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని ఎప్పుడూ విని విననట్లుగా వదిలేసి తండ్రిని అగౌరవపరచకూడదు.
మాయ దెబ్బ నుండి రక్షించుకునేందుకు అశరీరిగా ఉండే అభ్యాసాన్ని తప్పకుండా చెయ్యాలి. బాబా వరదానంనిస్తున్నారు. తండ్రి సమానముగా దయార్థ హృదయులుగా అయ్యి అందరినీ క్షమించి స్నేహాన్ని ఇచ్చే మాస్టర్ దాతా భవ. వివరణ: ఏ విధంగా తండ్రిని దయార్థ హృదయుడు అని అంటారో అలాగే పిల్లలైన మీరు కూడా మాస్టర్ దయార్థ హృదయులు. ఎవరైతే దయార్థ హృదయులుగా ఉంటారో వారే కళ్యాణం చేయగలరు. అకళ్యాణం చేసేవారిని కూడా వారు క్షమించగలరు. వారు మాస్టర్ స్నేహ సాగరులుగా ఉంటారు. వారి వద్ద స్నేహము తప్ప ఇంకేమీ లేనే లేదు. వర్తమాన సమయంలో సంపద కన్నా ఎక్కువగా స్నేహము యొక్క అవసరము ఉంది. అందుకే మాస్టర్ దాతలుగా అయి అందరికీ స్నేహాన్ని ఇస్తూ ముందుకు వెళ్ళండి. ఎవ్వరూ ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. స్లోగన్: తీవ్ర పురుషార్థిగా అవ్వాలనే కోరిక ఉన్నట్లయితే కోరిక ఉన్న చోట మార్గం తప్పకుండా లభిస్తుంది. ఓం శాంతి.